ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పుడు, అలాగే ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్య ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఏదన్నా ఉపాయం చెప్పండి, తేలికైన ఉపాయం, చేసుకునే ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ ఉపాయం వల్ల ఇంకొంచెం మీకు డెప్త్గా వివరిస్తాను. ఇది ఆర్థిక పరిస్థితి బాగోలేని వారు, అలాగే మనం అద్దింట్లో ఉంటూ ఉంటాం. అద్దింట్లో ఉన్నప్పుడు మాటి మాటికి ఇల్లు మారాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంటే సడన్గా ఏదో గొడవ రావటం, ఇల్లు మారటం లాంటి చేస్తూ ఉంటాం. అలాగే ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నవారు 3 నెలలు ఒక దగ్గర, మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక దగ్గరికి మారిపోవడం, ఉద్యోగంలో స్థిరత్వం లేకుండా ఉండటం, అలాంటి వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. పిల్లలకి దిష్టి తగులుతూ ఉంటుంది, ఎన్నిసార్లు తీసినా తగులుతూనే ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికి అంటే హాస్పిటల్కి వెళ్తాం, చెక్ చేయించుకుంటాం, ఏదో ఒక అనారోగ్య సమస్య వారికి తగ్గింది అనుకునే లోపు ఇంకొకరికి వస్తూ ఉంటుంది. వారు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. శని భగవానుడు దోషం వల్ల ఇబ్బంది పడేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలా తేలికైన ఉపాయం, మనం ఆచరణలో కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎలా చేయాలో తెలియజేస్తాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక కప్పు పాలు, ఒక కోడిగుడ్డు. ఇది ఏ కోడిగుడ్డు అయినా పర్వాలేదు, అది నాటుకోడా పారం కోడ అని మీరు అడుగుతుంటారు, బాయిలో ఏదైనా సరే పర్వాలేదు, ఏ కోడిగుడ్డు అయినా తీసుకోండి. ఈ ఉపాయాన్ని సోమవారం, బుధవారం, శుక్రవారం 3 రోజులు చేయాలి. అంటే సోమవారం చేస్తే మంగళవారం గ్యాప్ ఇవ్వాలి, మళ్ళీ బుధవారం చేయాలి, గురువారం గ్యాప్ ఇవ్వాలి, అలాగే శుక్రవారం చేయాలి, గురువారం గ్యాప్ ఇచ్చి శుక్రవారం చేయాలి. అలా వారానికి 3 సార్లు చేయాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇంకోటి ఏంటంటే, ఈ ఉపాయం చేయడం వల్ల మనకి కాలభైరవుడి యొక్క అనుజ్ఞ కలుగుతుంది. ఈ కప్పుడు పాలల్లో ఈ గుడ్డు పగలగొట్టి గుడ్డు కలపండి. మీ దగ్గరలో కుక్కలు ఉంటే వీధి కుక్కలైనా పర్వాలేదు, పెంచుకునే కుక్కలైనా పర్వాలేదు, ఏ కుక్కలు కనిపించినా వాటికి వారంలో 3 రోజులు ఇలా ఈ గుడ్డు కలిపిన పాలని వాటికి పెట్టండి. అవి మూతి పెట్టినా చాలు, మన కష్టాల నుంచి బయటపడతాం. అలా వారంలో 3 సార్లు చేస్తే చాలు, మనకి సమస్యల నుంచి బయటపడడానికి అనేక రకాలైన మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మనకి కాలభైరవుడు అనుకూలత ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఉదయం నుంచి సాయంత్రంలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి టైం ఉన్నా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది వారంలో ఒకసారి చేయండి, అంటే 3 రోజులు చేయండి. ఈ ఉపాయానికి అంటే ఇంకేమైనా నియమనిష్టలు ఉంటాయా? ఇలాంటివి ఏమీ లేవు నియమనిష్టలు. కానీ అలాగే ఆహారంలో పాయింట్ మనం ఉపవాసం ఉండాలా, తలస్నానం చేయాలా, ఇలాంటివి ఏమీ లేవు. ఇది కోడిగుడ్డుని పాలల్లో కలిపి కుక్కలకి నైవేద్యం పెట్టడమే. అందుట్లో నల్లటి కుక్కలు ఉంటే కనుక మీ సమస్య మరింత తొందరగా తీరిపోతుంది. నల్ల కుక్కకు పెడితే ఇంకా తొందరగా తీరిపోతుంది. మీకు మీ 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 జాతకంలో ఒకవేళ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని వారంలో 3 రోజులు చేయండి చాలు. ఇప్పుడు మరి 3 రోజులు చేసామండి, తర్వాత నెక్స్ట్ ఏంటి అని అనుమానం వస్తుంది మనకి. మళ్ళీ 3 వారాల తర్వాత, అంటే ఈ వారం చేసాం, 3 వారాలు వదిలేయండి, తర్వాత మళ్ళీ ఒక వారం అలా మళ్ళీ చేయండి. అంటే నెలలో 2 సార్లు చేస్తే చాలు ఈ ఉపాయాన్ని. మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్నీ తీరిపోతూ ఉంటాయి. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ఈ విధానాన్ని చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అనేక రకాల సమస్యలకి ఇది ఒక మంచి చిన్న ఉపాయం. కప్పుడు పాలు, ఒక గుడ్డు, అంతే. అంటే ఇది మనం అనుకుంటాం కుక్కలకి పెట్టడం వల్ల ఫలితం వస్తుందా అని. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాలభైరవుడు మనకి అనుకూలత, మన జాతకంలో ఉన్న లోపాలు ఏదన్నా ఉన్నా కానీ అవి త్వరగా తగ్గి భైరవుడు మనకి మంచి చేస్తాడు. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. మరొక తేలికైన ఉపాయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.